ఇది బోరా? ఇది ఎన్ని ఫీట్లు వేసినావు?
బోరే సార్. ఐదు వందలు.
ఎన్ని ఫీట్లలో వచ్చిన నీళ్ళు?
నలభై ఐదులోనే పడ్డాయి సార్.
నేను ఇంతకుముందుకు అదే అన్నగా డైకున్న చోట వంద లోపలనే వస్తాయి, ఎనభై అది ఖచ్చితంగా ముందే దొరుకుతుంది. ఎర్రటి గుండు వచ్చి ఇంతకుముందు కాడ నల్ల నల్ల చూపాను చూసినావు.
అదే సార్.
సో అదే మళ్ళీ మళ్ళీ పెరిగిందా?
ఇంకా పెరగలే, అదొక్కటే పడ్డది ఇక. కింద అంత లోతు పోయినా కూడా గయ్యలేదు ఇక.
అంతే. అంటే అదే అదే డై ఈనగుండ్లు ఉన్నప్పుడు చోట వంద నూట ఇరవై వేయాలి, అంతకంటే ఎక్కువ వేయద్దు. తర్వాత పరుబండి వస్తుంది, పది నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకి టైం పడుతుంది రాడు. ఇట్లాంటివి ఉన్నాయి కదా. ఇప్పుడు నాకు ఐదు వందల ఫీట్లు డెప్త్ వెళ్ళి తగిలింది, కానీ డైకున్న చోట ఎక్కడైనా ఎంత డెప్త్ వేసినా కానీ వంద లోపలనే ఖచ్చితంగా లేయర్ వస్తుంది.
అదే
తర్వాత అది ఒక్కోసారి నీళ్ళు ఎక్కువ వచ్చినా కొలాప్స్ అయ్యే నేచర్ ఉంటుంది.
అది
నువ్వు వెనక అక్కడ అన్నావు కదా, ఒక రిగ్గు రిగ్గు పోయిందా? ఒక రిగ్గు పోయిందంట నీళ్ళు, అంటే ఈయన ఉండి పట్టుకుని రిగ్గు ఇరకపోయింది, బయటికి రాలే. సో ఇలాంటి ఏరియా నీళ్ళు ఉన్నా కానీ కొలాప్స్ అయ్యే నేచర్ ఉంటాయి.
దొరుకుతలేవు.
మళ్ళీ వంద నూట ఇరవై దాకా వేసి ఆపేయాలి, ఇంకెక్కువ డెప్త్ పోయినా వేస్ట్. ఈ పక్క వేసిరు, మోటార్ నడిచిందా మరి? ఏమైనా పెట్టినామా?
పెట్టినప్పుడు వానకాలం పోసింది మంచిదే.
మంచిది పోసిందా? రైట్. ఎండాకాలం తగ్గింది.
కాదు అగ్గిన
సో ఇది ఒక ఇది ఇది ఇతని ల్యాండ్, నర్రా యాదయ్య గారి ల్యాండ్ ఇది. ఇందులో ఇంటర్నల్గా మిర్చి కూడా వేసిండు. ఇది ఏంటిది, నిమ్మనా బత్తాయ?
బతాయి అది.
ఇది కూడా బత్తాయి, బత్తాయి తోట ఇంటర్నల్గా మిర్చి వేసిండు. సో ఇట్లా ఇంటర్నల్ కూడా రైతులు ఇట్లా వేసుకుంటారు అన్నట్టు. సో మీరు కూడా మీ యొక్క జాబ్ కార్డు ఉంటే ఐదు ఎకరాల లోపు ఉంటే మీ ఊరు మీ యొక్క మండలం హెడ్ క్వార్టర్ వెళ్ళి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అప్లై చేసుకోండి. Thank you.